హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ గుంత పొంగనాలు తయారు చేస్తున్నానండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇడ్లీ పిండి గిన్నెలో తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నానండి. పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ ఇలా తురుముకొని వేసుకోవాలి. క్యారెట్ ముక్కలుగా చేసి వేసుకోవచ్చు, కానీ పిల్లలు ముక్కలుగా చేస్తే తినరు, అందుకే తురుముకొని వేసుకోవాలి. కరివేపాకు కట్ చేసి వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, రుచి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలపాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పొంగనాల ప్యాను పెట్టుకున్నానండి. ఈ ప్యాన్ వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నానండి. చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఇది. ఇలా తయారు చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి పొంగనాలు. వెరైటీగా ఉంటాయి అనుకొని. ఆయిల్ కూడా ఎక్కువ ఉండదు కదండి, పర్వాలేదు. చూసారండి, ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని ఇలా చిన్న చిన్న పొంగనాల్లాగా వేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మిగతా సైడ్ కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలండి. చాలా హెల్దీ అండి, తినడం చాలా మంచిది. చూసారు కండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకున్నాను. మళ్ళీ మిగతా పిండి కూడా సేమ్ అలానే ఆయిల్ వేసుకొని చిన్న చిన్న పొంగనాల్లో వేసుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా హెల్దీ కూడా. పల్లీ చట్నీతో తీసుకుంటే చాలా మంచిదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.